ఈ రోజు వచ్చేసరికి ఒక మంచి బిజినెస్ వీడియోతో అయితే వచ్చేసానండి. సో ఎవరైనా సరే అంటే ఇంట్లో హౌస్ వైఫ్స్ కానివ్వండి, అలాగే మీరు చూసుకున్నట్టయితే స్టూడెంట్స్ కానివ్వండి, అలాగే జాబ్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే ఈజీగా చేసుకునే బిజినెస్. సో మనం ఇప్పుడు వచ్చేసరికి హైదరాబాద్ ఫీల్ఖానా తోప్ఖానా మసీద్ దగ్గర ఉన్నటువంటి వన్ స్టార్ బ్యాంగిల్స్ కి అయితే వచ్చేసాము. సో అందరికీ కూడా తెలుసండి వన్ స్టార్ బ్యాంగిల్స్ లో బ్యాంగిల్స్ మెయిన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారని. అలాగే దాంతో పాటు కాస్మెటిక్ ఐటమ్స్ కానివ్వండి, హెయిర్ యాక్సెసరీస్ కానివ్వండి, జ్యువెలరీ ఐటమ్స్ కానివ్వండి, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి హోల్సేల్ ప్రైజెస్ కి. సో ఇప్పుడు మనం ఈ రోజు వచ్చేసరికి స్పెషల్ గా హెయిర్ యాక్సెసరీస్ కలెక్షన్ చూపించబోతున్నాం. స్టార్టింగ్ వన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో హెయిర్ యాక్సెసరీస్ లో స్టార్టింగ్ అండి ఇవి టూ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. మీరు చూడొచ్చు చిన్న పిల్లల క్లిప్స్. ఇవి ఏంటంటే ఆల్ కలర్స్ వస్తాయి. ఇలా బాక్స్ ఐటమ్ వస్తుంది. ఈ బాక్స్ లో twenty five pieces, fifty pieces అలా ఉంటాయన్నమాట. సో ఈ బాక్స్ అంతా మీకు నైన్టీ సిక్స్ రూపీస్ పడుతుంది అనమాట. అంటే ఈచ్ వన్ వచ్చేసరికి మీకు టూ రూపీస్ అట్లా పడుతుంది. సో ఇందులో ఏంటంటే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయన్నమాట. ఇలా ఫ్లవర్ అంటే ఫ్లవర్ తీసుకోవచ్చు, బటర్ఫ్లై మోడల్ అంటే బటర్ఫ్లై మోడల్ కానివ్వండి, అండ్ మీకు ఇలా రిబ్బన్ మోడల్, బౌ మోడల్ అంటే బౌ మోడల్ కానివ్వండి, ఇలా ఇందులో అన్ని రకాల మోడల్స్ ఉంటాయి. మీకు నచ్చిన మోడల్ తీసుకోవచ్చు అనమాట. ఏదైనా సరే ఇలా బాక్స్ వైజ్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా సెంటర్ క్లిప్స్. సో చూడొచ్చు పెద్దవాళ్ళ సెంటర్ క్లిప్స్. సో ఇవన్నీ కూడా ఇలా గ్లిటర్ అండ్ ప్రింటెడ్ ఉంటాయి అనమాట. ఇది కూడా బాక్స్ ఐటమ్ వస్తుంది. ఇలా ఆల్ కలర్స్ వస్తాయి. సో ఇది కూడా బాక్స్ లాగా తీసుకోవాలి. సో ఇది వచ్చేసరికి ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. అండ్ ఇవి చూసుకున్నట్టయితే సెంటర్ క్లిప్స్ లోనే ప్రింటెడ్ ప్యాటర్న్. అండ్ నెక్స్ట్ మీకు ఇలాగా సెంటర్ క్లిప్స్ లోనే కొంచెం different colour options, floral print లా కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. సో ఇందులో కూడా మీకు number of models and sizes కూడా స్మాల్, మీడియం, బిగ్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా బనానా క్లిప్స్. ఇవన్నీ కూడా కొరియన్ ఐటమ్ అండి. మీరు చూడొచ్చు ఇలా గ్లిటర్ వస్తాయి అనమాట ఇలా. అండ్ ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ మీరు చూడొచ్చు. సో మీకు ఇందులో డిఫరెంట్ మోడల్స్ సెంటర్ క్లిప్స్ లా కావాలనుకుంటే సెంటర్ క్లిప్స్ కానివ్వండి, బనానా క్లిప్స్ కానివ్వండి, అండ్ ఇవన్నీ కూడా మోడల్స్ అన్నమాట డిఫరెంట్ ప్యాటర్న్స్ లో. అండ్ స్పెషల్ గా మీకు కలర్స్ కావాలనుకుంటే కలర్స్ దొరుకుతాయి. అండ్ బ్లాక్ లో కావాలనుకుంటే ఇలా బ్లాక్ లో కూడా బాక్స్ లాగా అవైలబుల్ గా ఉంటాయి.
అండ్ నెక్స్ట్ ఇలా క్లిప్స్ లోనే చిన్న పిల్లలకి కొంచెం ప్రీమియం క్వాలిటీలో చూస్తున్నాం చూడండి. ట్రాన్స్పరెంట్ వస్తాయి అనమాట. బటర్ఫ్లై క్లిప్స్ చాలా డిఫరెంట్ ఉంటాయి. ఇవి కూడా లైట్ పేస్టల్ కలర్స్. ఇది కూడా బాక్స్ ఐటమ్ వస్తుంది. ఇలా బాక్స్ లో తీసుకోవచ్చు. మీకు ఇందులో కూడా ఫ్లవర్ అంటే ఫ్లవర్ ప్యాటర్న్, బటర్ఫ్లై అంటే బటర్ఫ్లై, బటర్ఫ్లై లో కూడా మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇది ఫ్లవర్ ప్యాటర్న్ లో చూస్తున్నాం. ఇవి లైట్ కలర్ కాంబినేషన్స్. మీకు ఇలా డార్క్ కలర్స్ లో కావాలనుకుంటే ఇట్లా డార్క్ కలర్స్ లో కూడా దొరుకుతాయి. అంటే ఈ బాక్స్ వచ్చేసరికి వన్ ఫార్టీ ఫోర్ రూపీస్ పడుతుంది. మీకు ఈచ్ పీస్ వచ్చేసరికి ఫోర్ రూపీస్ అలా పడుతుంది అనమాట. అండ్ ఇవే కాదండి, ఇలా సెంటర్ క్లిప్స్ లో చూడొచ్చు నెంబర్ ఆఫ్ మోడల్స్. ఇది కొంచెం మీడియం సైజ్ లో చూస్తున్నాము. ఇలా బిగ్ సైజ్ లో కాబట్టి బిగ్ సైజ్ లో దొరుకుతాయి. అండ్ వీటితో పాటు స్పెషల్ గా ఇట్లా బ్లాక్ లో కావాలనుకుంటే ఇలా బ్లాక్ లో కూడా తీసుకోవచ్చు. ఇలా బాక్స్ ఐటమ్ లోనే ఇలా చిన్న చిన్న క్లిప్స్ కావాలనుకుంటే ఇలా చిన్న చిన్న క్లిప్స్ కూడా దొరుకుతాయండి. చూడొచ్చు. ఇందులో అన్ని కూడా కలర్స్ ఉంటాయి అనమాట, డార్క్ కలర్స్. ఇందులో కూడా light colour options, flower patterns, plain, glitter pattern ఇవన్నీ కూడా దొరుకుతాయి. సెంటర్ క్లిప్స్ లోనే చిన్న చిన్న క్లిప్స్ కావాలనుకుంటారు కదా చాలా మంది, ఇలా చిన్న చిన్న క్లిప్స్ కూడా బాక్స్ ఐటమ్ దొరుకుతుంది. సో ఇందులో కూడా ప్రింటెడ్ అంటే ప్రింటెడ్, ఇలా ప్లెయిన్ గ్లిటర్ ప్యాటర్న్ లో కావాలంటే ఇలా గ్లిటర్ ప్యాటర్న్ లో కూడా దొరుకుతాయి. ఇందులో ఇవన్నీ మోడల్స్ అండ్ కలర్ ఆప్షన్స్ చూడొచ్చు. సో నెక్స్ట్ క్లిప్స్ లో అందరికీ ఫేవరెట్ ఐటమ్ ఏంటి అంటే కొరియన్ ఐటమ్. ఈ కొరియన్ ఐటమ్ కనుక చూసుకున్నట్లయితే అన్బ్రేకబుల్ వస్తుందండి. చూడొచ్చు, ఇలా బాక్స్ ఐటమ్ బటర్ఫ్లై క్లిప్స్ లోనే బాక్స్ లో చూస్తాం, కొంచెం బిగ్ సైజ్ అన్నమాట. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి చూడొచ్చు. అండ్ మీకు ఇందులోనే ఇలా ప్రింటెడ్ లో కావాలనుకుంటే ఇలా ప్లెయిన్ కాకుండా ప్రింటెడ్ అంటే ప్రింటెడ్ తీసుకోవచ్చు. మాకు ఇందులోనే నెంబర్ ఆఫ్ మోడల్స్, కొంచెం బిగ్ సైజ్ అంటే బిగ్ సైజు. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్. చాలా మంది ఏంటంటే బాక్స్ ఐటమ్ అనేది సేల్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇవి బాగా యూజ్ అవుతాయి. అండ్ ఇందులోనే స్టోన్ ఐటమ్, సింపుల్ స్టోన్ వస్తుంది ఫ్లవర్ ప్యాటర్న్ లోగా. ఇవన్నీ కూడా కలెక్షన్స్ చూడండి, అన్ని కలర్స్ దొరుకుతాయి. అండ్ ఇలా బాక్స్ ఐటమ్ ఉంటుందన్నమాట. ఇందులో small size, big size, flower, butterfly and leafy pattern, ఇలా అన్ని ప్యాటర్న్స్ దొరుకుతాయి. అండ్ దీంతో పాటు హెయిర్ యాక్సెసరీస్ అంటే ఇలా రబ్బర్ బ్యాండ్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. సో ఇలా కలర్ ఆప్షన్స్ చూడొచ్చు, అన్ని కలర్స్ దొరుకుతాయి. ఇలా సెట్ లాగా వస్తాయి అనమాట. ఇలా ప్యాక్ లాగా తీసుకోవాలి. సింపుల్ గా పిల్లలకి ఇలాంటివి ఎక్కువ యూజ్ చేస్తుంటారు కాబట్టి ఇందులో కూడా ఎన్నంటే అన్ని కలర్స్ మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ చూడొచ్చు, ఇది కొరియన్ ఐటమ్. ఇవేంటంటే అన్బ్రేకబుల్. నేను కింద వేసి చూపిస్తాను, మీరు చూడొచ్చు, బ్రేక్ అవ్వవు అనమాట. సో చూడండి, అన్బ్రేకబుల్ ప్రీమియం క్వాలిటీ ఐటమ్. కింద వేసినా కూడా పగలవు. మీకు ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ దొరుకుతాయి అనమాట. మీకు ఏ ప్యాటర్న్ అంటే ఆ ప్యాటర్న్, ప్లెయిన్ అంటే ప్లెయిన్. సో మీకు ఇలాగా షైనీ ప్యాటర్న్ కావాలంటే ఇలా షైనీ ప్యాటర్న్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ మీకు ఇలాగ బాక్స్ ఐటమ్. సో చూడండి క్లిప్స్ ఎంత బాగున్నాయో, ఆన్లైన్ లో చూపిస్తారు కదా ఫ్యాన్సీ క్లిప్స్. సో చూడండి, ఇందులో ట్రాన్స్పరెంట్ ఇలా ఫ్లవర్ అండ్ పర్ల్ కాంబినేషన్ లా డిజైన్ చేశారు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చూడొచ్చు. ఇవి కూడా కొరియన్ అన్బ్రేకబుల్ ఉంటాయి. సో మీకు ఇందులో కూడా ఫ్లవర్సే కాదు, బటర్ఫ్లై ప్యాటర్న్ అంటే బటర్ఫ్లై, కొంచెం డార్క్ కలర్స్ అంటే డార్క్ కలర్స్, ఇలా సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట.
సో ఈ బాక్స్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. మీరు ఎన్నంటే అన్ని సేల్ చేసుకోవచ్చు. సో దీంతో పాటు మీకు ఇలా కొరియన్ ఐటెంలోనే ఇలా ప్యాక్డ్ ఐటమ్ కావాలనుకుంటే ఇలా బటర్ఫ్లైలోనే ఇలా డిఫరెంట్ ప్రింట్లో చూస్తున్నాము. ఇలా మల్టీ కలర్ షిబోరి ప్రింట్ అంటే షిబోరి ప్రింట్, బటర్ఫ్లై ప్యాటర్న్లోనే డిఫరెంట్ మోడల్స్, ఇలా కలర్ ఆప్షన్స్, సైజెస్ అంటే సైజెస్, ఇవన్నీ కూడా దొరుకుతాయి. ఇవన్నీ కూడా కొరియన్ ఐటమే. సో మీరు కూడా చూడొచ్చు. చాలా మంది ఏంటంటే చిన్న క్లిప్స్ లో కొంచెం ట్రాన్స్పరెంట్ ఎక్కువ ఇష్టపడుతున్నారు ప్రెసెంట్. ఇలా ట్రాన్స్పరెంట్ లో చూస్తున్నాము చూడండి, ఇది క్లిప్ లానే లేదు ఒక ఫ్లవర్ లా ఉందన్నమాట. హెయిర్ యాక్సెసరీస్ కాబట్టి సో మీరు సైడ్ క్లిప్ కింద అయినా యూజ్ చేసుకోవచ్చు, సెంటర్ క్లిప్ అయినా యూజ్ చేసుకోవచ్చు, ఏదైనా సరే మోడల్ హెయిర్ డిజైనింగ్ అంటే మీరు చూసుకున్నట్లయితే మోడల్ గా హెయిర్ అనేది కోమ్ చేసుకునేటప్పుడు ఇలాంటి యూజ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇందులో కూడా కలర్ ఆప్షన్స్, ఫ్లవర్స్ కానివ్వండి, అండ్ మీకు ఇలా సింపుల్ గా చిన్న చిన్నవి కావాలనుకుంటే ఇలా చిన్న చిన్నవి, ఇందులో ప్రింటెడ్ కావాలనుకుంటే ఇలా ప్రింటెడ్, ఇందులో కూడా సైజెస్ ప్యాటర్న్స్ దొరుకుతాయి. అండ్ ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ లో క్లిప్స్ చూస్తున్నాం. కిడ్స్ కి ఏంటండి, పెద్దవాళ్ళకి ఏంటండి, ఎవరికైనా సరే సూట్ అయ్యే లేటెస్ట్ ఐటమ్స్ అన్నమాట. ఇక్కడ ఉండేవన్నీ కూడా అన్ని కూడా ఎక్స్ ఎక్స్క్లూజివ్ దొరుకుతాయి ఇక్కడ. ఎవ్రీ వీక్ కొత్త కొత్త కలెక్షన్స్ అన్ని కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇలా బాక్స్ లోనే చూడొచ్చు, సింపుల్ గా కొంచెం ప్రీమియం క్వాలిటీలో కావాలి అనుకుంటే సెంటర్ క్లిప్స్ చూస్తున్నాం చూడండి. పిల్లలకి పెద్దలకి ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చు. సో ఇందులో ఆల్ కలర్స్ ఉంటాయి చూడండి. స్టోన్ విత్ మీరు చూసుకున్నట్లయితే పర్ల్ కాంబినేషన్ అలాగే బీట్ కాంబినేషన్ లాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో మీకు ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చూడొచ్చు, డిజైన్స్, ప్యాటర్న్స్, ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్, కొంచెం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీకు ఇట్లా కొరియన్ లోనే చూడొచ్చు, క్లిప్ విత్ రిబ్బన్ టైప్ వస్తుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో చూడండి క్లిప్స్ భలే ఉన్నాయి కదా, సెంటర్ క్లిప్స్ విత్ ఇట్లా ఫ్యాబ్రిక్ టైప్ పర్ల్స్ అనేవి హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఇందులో కలర్స్ కూడా ఇలా రోజ్ గోల్డ్ కానివ్వండి, బ్లాక్ కానివ్వండి, గోల్డ్ కానివ్వండి, ఇలా త్రీ కలర్ కాంబినేషన్ లో డిజైన్ చేస్తారు. ఇలా లైట్ పింక్. సో ఇవి కూడా మంచి ట్రెండింగ్ క్లిప్స్, మంచి కాస్ట్లీ క్లిప్స్ అనమాట. ఆన్లైన్ లో ఏమైతే ఉంటాయో ఆ కలెక్షన్స్ అన్ని ఇక్కడ దొరుకుతాయి అనమాట. ప్రెసెంట్ ట్రెండింగ్ ని ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి కొనే వాళ్ళు, సో ట్రెండింగ్ కలెక్షన్స్ తక్కువ బడ్జెట్ లో కావాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. సో ఇదొక మోడల్ లో చూస్తున్నాం చూడండి, హార్ట్ షేప్ వస్తుంది క్లిప్, ఇలా ఫ్లవర్స్ అనేవి డెకరే డెకార్ చేస్తారు కాంట్రాస్ట్ కలర్స్ లో. బ్లాక్ కి గ్రే కానివ్వండి, అలాగే లైట్ బ్లూ కి డార్క్ బ్లూ కానివ్వండి, అండ్ మీరు చూసుకుంటే స్కిన్ కి ఇలాగా క్రీమ్ బేస్ కానివ్వండి, పింక్ కానివ్వండి, ఇలాగ వైట్ కి వైట్ ఇలా సెల్ఫ్ కాంబినేషన్ కానివ్వండి, ఇలా. సో ఇలా సెంటర్ క్లిప్స్ లో కూడా మీరు చూడొచ్చు.
ఇందులో కలర్స్ ఇందాక చూసిన ప్యాటర్న్ కొంచెం ఇలా ప్రింటెడ్ టైప్ వస్తాయి అనమాట. సో ఇవన్నీ కూడా మోడల్స్. ఏంటంటే అన్ని మోడల్స్ అన్ని మీరు చూడొచ్చు. ఏ టు జెడ్ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సూట్ అయ్యే అన్ని రకాల కలెక్షన్స్ మీకు బాక్స్ ఐటమ్ అంటే ఇలాగా బాక్స్ ఐటమ్ కానివ్వండి. అండ్ మీరు చూసుకున్నట్లయితే ఇలా ప్యాక్డ్ ఐటమ్ కావాలనుకుంటే ప్యాక్డ్ ఐటమ్ కానివ్వండి, ఇలా అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. అండ్ మీకు క్లిప్స్ లోని ఇలా మెటల్, ఇప్పుడు వరకు మనం చూసుకున్నట్లయితే ఫ్యాన్సీ అలాగే అన్బ్రేకబుల్ చూసాం కదండి. అండ్ ఇవి వచ్చేసరికి మెటల్, మెటల్లోనే స్టోన్ ఐటమ్. మెటల్లో ప్లెయిన్ కావాలనుకుంటే ఇలా ప్లెయిన్ లా తీసుకోవచ్చు. ఇందులో ఏంటంటే silver metal, rose gold, gold and black metal. So ఇందులో కూడా స్టోన్ ఐటమ్ అంటే స్టోన్ ఐటమ్. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. సో చూడొచ్చు. సో మీకు ఇలా స్టోన్ సెల్ఫ్ కాంబినేషన్ లో కావాలంటే సెల్ఫ్ కాంబినేషన్, అండ్ మీకు ఇలాగా వైట్ లో కావాలంటే వైట్ లో కానివ్వండి. అండ్ ఓన్లీ మెటల్లోనే స్టోన్ కాకుండా ఇలా ప్లెయిన్ లా డిజైన్ లో కావాలంటే ఇలా డిజైన్ కానివ్వండి. ఇవన్నీ కూడా మెటల్లో క్లిప్స్ చూస్తున్నామండి. మెటల్లో కూడా ఇలా చూడొచ్చు, పర్ల్ స్టోన్ కాంబినేషన్ అంటే కొంచెం ఫ్యాన్సీ లుక్ లో కావాలంటే ఇలా కూడా దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా రబ్బర్ బ్యాండ్స్ అండి. రబ్బర్ బ్యాండ్స్ లో అయితే ఇక్కడ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. సో చూడొచ్చు, ఇలాగా ఫ్యాబ్రిక్ టైప్ విత్ ఇలాగ పర్ల్ కాంబినేషన్ డిజైన్ చేస్తారు. ఇందులోనే number of models, flower pattern కానివ్వండి, ఇవన్నీ కూడా మోడల్స్. స్పెషల్ గా బ్లాక్ అంటే బ్లాక్ దొరుకుతాయి. ఇలా కలర్ కాంబినేషన్స్ కావాలంటే కలర్ కాంబినేషన్స్ కూడా తీసుకోవచ్చు. సో ఇందులో ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్ లో మోడల్స్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సెంటర్ క్లిప్స్ లోనే మెటల్ లో స్టోన్ ఐటమ్. సో చూడండి, ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ చూడొచ్చు. అండ్ ఇలా బటర్ఫ్లై మోడల్ కానివ్వండి, అండ్ ఇలా పర్ల్ కాంబినేషన్ చూడొచ్చు, ఇలా పర్ల్ వస్తుంది. సో చూసుకున్నట్లయితే అండ్ ఇవన్నీ మోడల్స్ అనమాట. ఇందులో small size, big size, medium size, self combination, అలాగే మల్టీ కలర్ స్టోన్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి అనమాట. అండ్ మెటల్లోనే కొంచెం ప్రీమియం క్వాలిటీలో కావాలి మల్టీ కలర్ స్టోన్స్ అనుకుంటే సో ఇలా ప్రీమియం క్వాలిటీలో కూడా దొరుకుతాయి అనమాట. Heavy look bridal wear collections అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి హెయిర్ యాక్సెస్ సంబంధించి. అండ్ నెక్స్ట్ ఇలా బాక్స్ లోనే రబ్బర్ బ్యాండ్స్. ఇందాక వరకు మనం క్లిప్స్ చూసాం కదా, ఇలా బ్లాక్ బాక్స్ లో రబ్బర్ బ్యాండ్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. ఇలా బాక్స్ లో కూడా మీరు తీసుకోవచ్చు. ఫ్లవర్, బటర్ఫ్లై, పర్ల్ కాంబినేషన్ ఇలా డిజైన్స్ లో అన్ని దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కిడ్స్ రింగ్స్ అండి. మనం చిన్నప్పటి నుంచి చాలా చూసుంటాము. ఇవి పిల్లల రింగ్స్ అన్నమాట. ఆడుకోవడానికి అవి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇందులో డిఫరెంట్ ఫ్రూట్స్ కానివ్వండి, ఇమోజీస్ కానివ్వండి, యానిమల్స్ కానివ్వండి, అలాగే ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, ఇలా క్లిప్స్ లాగా డిజైన్ చేశారు, రింగ్స్ లాగా డిజైన్ చేశారనమాట. ఇది బాక్స్ వైజ్ ఇలా కావాలనుకుంటే ఇలా కూడా మీరు తీసుకోవచ్చు. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ రబ్బర్ బ్యాండ్స్ లోనే ఇలా ఫర్ రబ్బర్ బ్యాండ్స్ కావాలనుకుంటే ఇలా ఫర్ రబ్బర్ బ్యాండ్స్ కానివ్వండి, మీరు చూసుకున్నట్టయితే ఇలా ప్రింటెడ్ రబ్బర్ బ్యాండ్స్ కానివ్వండి, అండ్ స్పెషల్గా ఇలా రెడ్ అంటే రెడ్, ఫర్ లోనే ఇలా colour options, special black items, ఇవన్నీ కూడా రబ్బర్ బ్యాండ్ ఐటమ్స్ అన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రబ్బర్ బ్యాండ్స్ లోనే ప్లెయిన్ లాగా ఇలా బాక్స్ లో కావాలనుకుంటే ఇలా బాక్స్ ఐటమ్స్ ఇలా ఆల్ కలర్స్ వస్తాయి. మీరు ఇలా ప్యాక్ లాగా బాక్స్ లాగా తీసుకోవాలి. సో ఇందులో కూడా చూడొచ్చు ఫ్యాబ్రిక్ లోనే ఇలా ప్రింటెడ్ అంటే ప్రింటెడ్, ఇలా ప్లెయిన్ అంటే ప్లెయిన్, కొంచెం ఫ్యాన్సీ లుక్ లో కావాలంటే ఇలా ఫ్యాన్సీ లుక్ లో, ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అండి. అండ్ క్లిప్స్ లో కూడా మీకు plain, design, printed, fancy, stone work, ఇలా ఫ్యాన్సీ లుక్ లో కావాలి ప్రింట్ లో అనుకుంటే ఇలా ప్రింట్ లో కూడా దొరుకుతాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా రబ్బర్ బ్యాండ్స్, ఎక్కువ స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇలా రబ్బర్ బ్యాండ్స్ తీసుకుంటారు కదా, వైట్ అంటే వైట్ అండ్ రెడ్ కానివ్వండి, బ్లాక్ లో కానివ్వండి, ఇలా బాక్స్ ఐటమ్ వస్తాయి. ఇలా బాక్స్ ఐటమ్ తీసుకోవాలి. అండ్ ఇవన్నీ కూడా రబ్బర్ బ్యాండ్స్ చూడొచ్చు, ఇలా బౌ షేప్ లో కానివ్వండి, ప్రింటెడ్ కానివ్వండి, ఇలా కలర్ కాంబినేషన్ కానివ్వండి, ఇలా ప్లెయిన్ రబ్బర్ బ్యాండ్స్ కానివ్వండి. మీకు ఇందులో చూసుకున్నట్లయితే ఇలా జార్జెట్ లో వస్తున్నాయి కదా ఈ మధ్యన ట్రెండింగ్ రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా అనమాట. అండ్ మీకు ఇవన్నీ కూడా rubber band section, rubber bands లో కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని దొరుకుతాయి. అండ్ మీకు ఇలా పిల్లలకి చూడొచ్చు, ఇలా all colours four five colours ఇలాగ ప్యాక్ లా కావాలంటే ఇలా ప్యాక్ లా తీసుకోవచ్చు. అండ్ ఇవి కూడా సేల్ చేసుకోవచ్చు అనమాట. అండ్ రబ్బర్ బ్యాండ్స్ లోనే బాక్స్ ఐటమ్, హెయిర్ బ్యాండ్స్ అనమాట, పిల్లలకు సంబంధించి హెయిర్ బ్యాండ్స్. సో చూడొచ్చు, పిల్లలకి ఎక్కువ మ్యాచింగ్ తగ్గట్టు ఇలా బ్యాండ్స్ పెడతారు కదా, హెయిర్ బ్యాండ్స్. సో ఇవండి చాలా లైట్ వెయిట్ ఉంటాయి, సాఫ్ట్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ టైప్ అంటే ఫ్యాబ్రిక్ టైప్. మీకు ఇట్లా చూడొచ్చు స్టోన్ మోడల్, ఇవన్నీ కూడా రబ్బర్ బ్యాండ్ హెయిర్ బ్యాండ్స్ అనమాట. ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. మీకు ఏదంటే అది తీసుకోవచ్చండి, ఏదైనా సరే ప్యాక్ వైజ్ తీసుకోవాలన్నమాట. ఇది హోల్సేల్ కాబట్టి ఏదైనా సరే సెట్ వైజ్ తీసుకోవాలండి. ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంటుంది. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే బిజినెస్ హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ కలెక్షన్స్ ఏంటంటే సిటీస్ లో కానివ్వండి, విలేజెస్ లో కానివ్వండి, చిన్న చిన్న టౌన్స్ లో కానివ్వండి, ఎక్కడైనా సరే సేల్ చేసుకోవచ్చు. హెయిర్ యాక్సెసరీస్ లో వీళ్ళ దగ్గర number of items and collections ఉంటాయండి. దగ్గర దగ్గర థౌసండ్ ప్లస్ డిజైన్స్ ఉంటాయన్నమాట. మీరు హ్యాపీగా ఇక్కడ విజిట్ చేస్తే అన్ని కూడా ఎక్స్ప్లోర్ చేసి చూడొచ్చు. లేదు అంటే ఆన్లైన్ ద్వారా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంటుంది. స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ చేస్తే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకుంటే కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ గా ఉంటుంది. ముందుగా మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. Minimum purchase five thousand rupees, all over India shipping facility available గా ఉంటుంది. సో ఇదండి ఇవాల్టి స్పెషల్ వీడియో. సో మరి బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి.